సొరకాయ కర్రీ ముందుగా సొరకాయని తీసుకొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చిన్న కప్ ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలు ఇందులో వేసుకొని చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గేలోపు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సొరకాయ మగ్గిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సొరకాయ మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్ నిండా కాచి చల్లార్చిన పాలు పోసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టేసి సొరకాయ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, వేడివేడిగా సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. అన్నంలోకి, చపాతీలోకి.